సంఘటితం అనేది కావాలి. అది ఒక్కటి ఉన్నట్టయితే మన భారతదేశం, నీ చైనా కాదు, నీ ఏది, నీ అమెరికా కూడా పోవాల్సిన అవసరం లేదు. మన పిల్లలు అమెరికా కూడా పోవాల్సిన అవసరం లేదు. మన దేశంలోనే అన్నీ కూడా వస్తాయి. మనందరం ఇంకా బాగుంటాం. మేము చూడడం, మీరందరూ చూడొచ్చు. అది నాకు చాలా సంతోషం.
సార్, ఈసారి ఎలక్షన్స్లో బీజేపీ నుంచి ఎవరైనా పోటీ చేస్తున్నారా మన నియోజకవర్గంలో?
ఎక్కడ లేదు, లేదు.
లేదా? ఎందుకు సార్ పోటీ చేయలేదు? అంటే ఇప్పుడు మన పొత్తులతో ఉన్నారు కదా, పొత్తుకు సంబంధించి ఉన్నారు కదా.
వీళ్ళు పొత్తుకు సంబంధించి, మళ్ళీ పొత్తుకు సంబంధించి ఇప్పుడు మనం అందరు కలిసి తాను ఉన్నాం అనుకున్నప్పుడు, ఇప్పుడు మునిరత్నం ఉన్నాడు, అర్థం కాలే, నీ తాతయ్య ఉన్నాను, ఇంకోతను రెడ్డి ఉన్నాడు, మేము ముగ్గురం ఒకటిగా ఉన్నాము. మళ్ళీ మునిరత్నం, నేను మునిరత్నం లేదు సీట్ ఇచ్చాను, నేను మళ్ళీ మునిరత్నాన్ని పోటీకి నేను చేస్తా చెప్పండి. కాబట్టి ఇక్కడ ఉమ్మడి అంటే అందరు కలిసాము అని దాని అర్థం. అది మాకు కూడా అర్థం కాదు, అక్కడ పైన స్థాయిలో ఎలా జరిగిందో ఏమో. ఇక్కడ ఉమ్మడి స్థాయిలో మనం చేస్తున్నాం అంతే. దానికి మేము సపోర్ట్ చేస్తున్నాము, తిరుగుతున్నాం, చేయాలి కార్యక్రమాలు చేయాలి కాబట్టి చేస్తున్నాం.
Thank you.
ఎందుకంటే ఉమ్మడిగా అనుకున్నప్పుడు ముగ్గురు కలిసామంటే, అంటే రాజకీయం అనేది మాత్రము ఇప్పుడు సొంతానికి చాలామంది వాడుకుంటున్నారు. నిజంగా భవిష్యత్తులో రాబోయే యువతకి ఏ విధంగా అభివృద్ధి చెందాలా, లేదా దేశాల్లో మేటిగా ఎలా ఉండాలా అనేది ఎవరు ఆలోచన చేయడం లేదు. మనందరం ఏమనుకుంటున్నామంటే ఈ రోజుల్లో మనం ఏదో చేస్తున్నాడు, ఎవరికైనా ఓటేస్తే అతను ఏదో చేస్తాడు, మనకు బాగు చేస్తాడని మనం ఊహిస్తున్నాం అంతవరకే. అతను విన్ అంటే అతను గెలిచిన తర్వాత తను ఏం చేస్తున్నాడంటే, ఇక అతను ఏం చేస్తున్నాడో ఎవడు ఏంటంటే అతని దగ్గర 24 గంటలు జై జై అంటున్నారు. కానీ నిజమైన ప్రజలు ఓటేసేవాడు ఇంట్లో ఉంటాడు, నిజమైన కార్యకర్త అనేవాడు ఎక్కడుంటాడు, బయట ఉంటాడు. వాడిని గురించి పట్టించుకునేటువంటి దాఖలాలు లేవు ఏ రాజకీయ నాయకుడు కూడా. వాళ్ళు ఏమంటున్నారు అంటే, మేము గెలిచేసాం కదా, తర్వాత ఎవరో చెంచాలు ఉంటాయి, అంటే ఒక గిన్నెలో కల్లా కొంత ఇచ్చేస్తే ఏదన్నా తినడానికి ఒక చెంచా ఇస్తే చాలు, అది ఖాళీ అయిపోయి ఉంటుంది ఇంకా గిన్నెలో. మిగతా నిజంగా మీ అందరూ దూరంగా చూసుకుంటూ ఉండాల్సిన విషయాలు ఉన్నాయి. కాబట్టి మన దేశానికి ఒకసారి చూడండి మీరు కూడా, మీరు వచ్చారు ఎలాగో, ఇది బీజేపీ కార్యాలయం అని, నేను ఇక్కడ బీజేపీ కార్యాలయం అని పెట్టాను, లేదా దేశ భవిష్యత్తు కోసం గురించి పెట్టానో మీకే అర్థమవుతుంది. హిందూ మతము, హిందూ మతము, హిందూ మతం అంటున్నారు. హిందూ మతం అనేది ఎక్కడ కానీ లేదు. హిందూ మతం అనేది మతము కానే కాదు, ఇది ఒక జీవన విధానము. దాన్ని పూర్తిగా ప్రజలు అర్థం చేసుకోకుండా పోవడానికి రాజకీయ నాయకులే దానికి కారణం. వాళ్ళు మంచి కార్యక్రమాలు చేసినారనే ఉద్దేశం. తర్వాత ఒకటి, ఎవరికి వేస్తే ఓటు ఎవరికి వేస్తే ఆ ఓటు ద్వారా మన దేశం బాగుపడుతుంది, లేదా మన ఊరు బాగుపడుతుంది, మన గ్రామం బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే ఆలోచన చేయాలి. ఎంతసేపు మతము మతము కులం అనేది కానే కాదు. మీరు వచ్చినారు, ఇప్పుడు మా మునిరత్నం గారు కూడా వచ్చారు. మా మునిరత్నం ఈ రోజు కాదు, నేను సర్వీస్లో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత కూడా వాడు కుర్రాళ్ళు ఏం చేస్తుంటాడు, మీరు చేసే కార్యక్రమాలు బాగున్నాయని ఆ రోజు చెప్పాడు, ఈ రోజు చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు కూడా మనం ఏం ఆలోచిస్తున్నాం బీజేపీ వాళ్ళు అంటే, భారతదేశము ప్రపంచ దేశాల్లో ముందు వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి? స్కాములని, తినడమని, బోఫోర్స్ అని, తర్వాత అదేమంటారు నక్సలైట్లని, తర్వాత మత రాజకీయాలని చేస్తున్నారు. వాళ్ళు మత రాజకీయం చేయలేదు బీజేపీ మీరు అనుకుంటున్నారు అంతవరకే. కానీ వాళ్ళ జీవన విధానం ఎలా బ్రతకాలి, ఎవరు ఎలా ఉండాలి, అందరూ ఉండాలి, బాగుండాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు చేస్తున్నారు అనేది ఊహించాలి. యువతకు మనం చెప్పాలి కూడా. యువతకు ఎందుకు అంటే అడ్డదారులు నడిపిస్తున్నారు రాజకీయ నాయకులందరూ కూడా. అలాంటి లేకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మీరు అడిగారు మోడీ గారు అనేది కూడా మనం మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటున్నారు. మోడీ గారు మిగతా నాయకుల గురించి నాకు అంతగా తెలియదు. మోడీని గురించి అప్పుడప్పుడు కొన్ని విషయాలు చదువుకుంటా ఉంటే అతను ఎప్పుడు కానీ తన సొంత విషయాల గురించి ఆలోచన చేయడు. సొంత విషయాలు ఆలోచన చేయాలనుకుంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి. మనం నాకు తెలిసిన కాడికి నేను కూడా మున్సిపాలిటీలో పోటీ చేశాను. అర్థం చేసుకోండి. ఎందుకు చేస్తాను? పోటీ అయిన తర్వాత గెలిచిన అనుకోండి, నా వీధి బాగు చేయాలా, లేదా మా ఇంటి పక్క బాగు చేయాలా, మా పల్లె బాగుండాలని ఉద్దేశంతో పోటీ చేస్తాం. అంతేగాని మనం ఆ యొక్క పదవి వచ్చిన తర్వాత ఆ పదవి వచ్చిన దగ్గర 10 సార్లు వెళ్తుంటాం. ఏదైనా కార్యక్రమాలు అంటే చేయమంటే చేయం. ఏమయ్యా మాకు నీళ్లు రాలే, మీకు నీళ్లు రాంటే ఓటు వేసినప్పుడు మీకు డబ్బు ఎంత ఇచ్చామనేటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. 2000 ఇచ్చాము, 3000 ఇచ్చాము. ఆ డబ్బుతో మళ్ళీ మనము ఆ 3000 4000 ఇచ్చి ఓటు వేసాము అన్నటువంటి దాన్ని ఆ నాయకులు మనం లాగేస్తున్నారు ఇండైరెక్ట్గానే. తర్వాత అవన్నీ పోవాలంటే ఏం చేయాలి మనము? ఓటు డబ్బులు అనేది మాత్రం మానుకోవాలి. బీజేపీ వాళ్ళు ఎక్కడైనా ఇస్తున్నారంటే అలవాటు చేశారని చాలా వరకు నాకు కూడా విన్నాను. బీజేపీ వాళ్ళు ఇస్తారని నేను మాత్రం చూడలేదు, ఇస్తారని కూడా విన్నాను. వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, పోటీ పడి డబ్బులు ఇచ్చుకుంటున్నారు. కానీ ప్రజలు ఏం చేయాలంటే ఎవడు డబ్బు ఇచ్చారు, ఎవడు డబ్బు లేదు కానీ మన దేశము, మన గ్రామము, మన ఊరు బాగుపడాలి, అగ్రదేశాలు మనకున్నటువంటి ప్రపంచ దేశాల్లో అగ్రంగా ఉండాలి అనేటువంటిది ఊహించాలి. తర్వాత ఒకటి మన దేశం ఒకసారి ఆలోచించండి. మనకు చిన్నప్పుడు మనోళ్ళకి నాకు ఆరోగ్యం బాగలేకపోతే ఏదో భేద మందులు మీ అవ్వలు మీ తాతలు మీకు ఇచ్చింటారు కూడా, మీకు తెలుసో తెలియదు, చిన్నప్పుడు తెలియదు. ఆరోగ్యం బాగుండాలంటే నీ యొక్క కడుపులో క్లీన్గా ఉండాలి, నీ ఆరోగ్యం బాగుండాలని. ఇప్పుడు ఏం చేస్తున్నాము? తింటున్నాము, పండుకుంటున్నాము, లేస్తున్నాము, పోతున్నాము, కార్యక్రమాలు చేయడం లేదు. మన అవ్వలకి ఎవరికి నడుము నొప్పులు లేదు, ఒళ్ళు నొప్పులు లేదు.
ఆమె హాస్పిటల్కి పోలేదు. కాబట్టి వాళ్ళందరూ 5 మందిని కన్నారు, 10 మందిని కన్నారు, 15 మందిని కనేసినారు. మీకు అసలు అర్థమవుతుంది కాదు. కాబట్టి మనకు ప్రపంచ దేశాలు కాకుండా మన దేశమే చాలా మేటైందని చెప్పుకోవడానికి కారణం ఏంటంటే మన తల్లిదండ్రులే. నోటు రద్దు గురించే చెప్పండి, మీరు బాగా ఆలోచించండి. ఒక నోటు రద్దు గురించి మనకు ప్రింట్ అయినప్పుడు పాకిస్తాన్లో ప్రింట్ అయిన నోట్లు వస్తాయంటే మన దొంగ నోట్లని మార్చారు మనోళ్ళందరూ కూడా ఆ రోజుల్లో. ఈ రోజుల్లో దొంగ నోటు ఎక్కడైనా ఉందా? పోనీ నోట్లు ఉన్నాయా? పోనీ ఒకటి మీరు ఇంకోటి బాగా ఆలోచించాలి. ఆ రోజు నక్సలైట్ కొడుతున్నా, ఆడగొట్టాడు, ఈడగొట్టాడు అని అంటున్నా, కొడుతున్నారా? పార్లమెంట్లో కొట్టాడు, తాజ్మహల్ హోటల్ కొట్టాడు మహారాష్ట్రలో. ఇవన్నీ గమనించండి బాగా బొంబాయిలో. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? మన దేశంలో మనోళ్ళు చేస్తున్నారు కాదు, మనోళ్ళలో ఉన్నటువంటి శక్తులు కొన్ని, ఆ శక్తులన్నీ అణిచివేయడానికే ఉన్నారు. కానీ అణిచివేసి దేశాన్ని అగ్రస్థానంలో తీసుకొస్తారని తప్పకుండా మీకు సభాముఖంగా చెప్తున్నా, తప్పనిసరిగా తీసుకొస్తారు. ఓపిక ఉండాలి. అంటే ఈ ఓటు అనేది ఒక రాజకీయము, ఓటు అనేది ఒక యుద్ధము. ఆ రోజుల్లో యుద్ధం చేసేటప్పుడు కూడా అక్షోహిణులు అని చెప్పి కౌరవ అన్నదమ్ములకే యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు ధర్మమే జయిస్తుంది. అదేవిధంగా ఇది కూడా మనం ఊహించాలి. అయోధ్య నగరంలో నేను వెళ్ళాను కూడా. అయోధ్య నగరంలో అక్కడ మనం చూసినట్టయితే సరయు నదిలో నేను మునిగాను. అక్కడ చూసినట్టయితే మనము ఈరోజు విచిత్రంగా అనిపిస్తుంది, నిజమేనా ఇంత అయోధ్య నగరం ఉండిందా, రాజు ఉన్నాడా, రాజులు పరిపాలన చేయండి. అసలు ఒకటి ప్రపంచ అఖండ భారతదేశం మొత్తము కూడా పరిపాలన చేయండి శ్రీరామచంద్రుడు ఉన్నాడు కాబట్టి మనం తప్పనిసరిగా ఆ స్థాయికి వస్తాము. అసలు నీ ప్రపంచ చైనా వస్తువులు మీరు అనుకుంటున్న చైనా వస్తువులు ఒకటిసారి చీప్ అనేసి, మన దేశంలో చైనాకి మించినటువంటి వస్తువులు తయారవుతున్నాయి. మీ యువత మీలాంటి వాళ్ళకి అందరికీ మంచి ఉద్యోగాలు వస్తున్నాయి, చాలా హ్యాపీగా బతికేదానికి సోర్సెస్ ఉన్నాయి. అది ఒకసారి ఎందుకు చేస్తున్నారు మోడీ అనేది కాదు, మోడీ చేసి చూపిస్తాడు. అతను లేదనుకోండి, అతను ఎవరికి వెనక ఏమి లేవు, ఆస్తులు లేవు, స్థిరాస్తులు లేవు. మనోళ్ళు చూడండి, దయచేసి ఒక చిన్న ఒక పదవి వచ్చిందంటే రేపు పొద్దున ఏదో నాకు నిజంగా ఈ ఊరు చూడండి సైకిల్ ఇబ్బంది పడేటప్పుడు పోయేటప్పుడు వాళ్ళు అక్కడ సైకిల్ దొక్కుంటా పోయేటప్పుడు 80 1980 అట్లా 1975లో ఇబ్బంది పడేయడం. ఈరోజు నేను కూడా కారు మెయింటైన్ చేస్తాను, అర్థం చేసుకోండి. నేను ఇక్కడ ఈ ఊరు వచ్చేప్పుడు 480 రూపాయలు ఉద్యోగం, ఈరోజు 55,000 రూపాయలు నా పెన్షన్ వస్తుందంటే మీరందరూ నవ్వుకుంటారు. కాబట్టి ఆర్థికంగా పెరిగేది కాదు, మన సమాజం పెంచుతున్నాడో లేదో ఒకసారి గమనించండి. తప్పనిసరిగా దేశంలోనే నెంబర్ 1, ఇప్పటికీ నెంబర్ 3, 4, 5వ స్థానంలో ఉంది. నెక్స్ట్ ఇయర్కే 3వ స్థానానికి వస్తుంది. చైనా గాలికి గాలి కూడా ఉండదు. ఒకప్పుడు మన నెహ్రూ గారు ఏం చేశారంటే అక్కడ కసు కూడా మందు ఆ యొక్క భూభాగం అంతా చైనాకి ఇచ్చేశాడు. కసు మందు మంచు అన్నాడు, ఆ మంచులో రోడ్లు వేస్తున్నాడు ఈ పొద్దు. ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మనం దేశంలోనే అన్నీ, ఇక్కడ మతం కాదు ముఖ్యము, హిందూ దేశంలో బ్రతికి మనందరం కూడా అందరము అన్నదమ్ములమే.
అందరూ మా అక్క చెల్లెండ్లే. ఈ ఓటు కోసం చెప్పే మాటలు నమ్మద్దండి. ఓటు ఎవరికి వెళ్ళనో, ఎలా వెళ్ళనో, ఎందుకు వెళ్ళనో ఒకసారి మనందరం ఆలోచన కూడా చేసుకోవాలి. కాబట్టి మీరు అడిగిన దానికి మన మోడీ గారు నిజంగా వస్తారు, ధైర్యంగా చెప్పగలుగుతాము. దాని గురించి మీకు ఏమాత్రం అనుమానం లేదు.
సార్ చివరికి వచ్చింది సార్.
చెప్పండి స్వామి.
ఇప్పుడు ఈ మన నియోజకవర్గానికి సంబంధించి మీరు మండల అధ్యక్షులుగా ఉన్నారు కదా, మున్సిపాలిటీకి సంబంధించి ఉన్నారు కదా, మరి అదే
టౌన్ మున్సిపాలిటీ ఒకటి చెప్పండి. చెప్పండి.
లోగోలు పెట్టండి.
అయ్యో మున్సిపాలిటీ.
అవన్నీ ఉన్నప్పుడు మీరు మన నియోజకవర్గ పరిధిలో కాలేజీలు ఎక్కువ ఉన్నాయి, ఆ కాలేజీలకు సంబంధించి కంపెనీలు తక్కువగా ఉన్నాయి సార్. అంటే కాలేజీ చదువుకునే దానికి పిల్లలు ఎక్కువ ఉన్నారు. పర్ ఇయర్కి సమ్ ల్యాక్స్లో బయట వస్తున్నారు విద్యార్థులంతా. వాళ్ళు బయట రాష్ట్రాలకు వెళ్తున్నారు, కర్ణాటకకి తమిళనాడుకి వెళ్తున్నారు తప్ప మనకి ఇంత పనిచేసుకోవడానికి కంపెనీలు లేవు. మీరు మీ బీజేపీకి సంబంధించి పైన వాళ్ళతో ఎవరితో చెప్పి ఇక్కడ కంపెనీలు తీసుకొని రావచ్చు కదా సార్.
ఒకటి మన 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 పలమనేరు అసెంబ్లీ నియోజకవర్గంలో మండలాలు 5, మున్సిపాలిటీ ఒకటి 6 ఉన్నాయి. ఈ ఆరింటికి కలిపి కూడా మీరు చెప్పినటువంటిది జనాభా బాగానే ఉంది. జనాభా తగినటువంటి కాలేజీలు ఉన్నాయి. కాలేజీలు కూడా ప్రైవేట్ ఉన్నాయి, గవర్నమెంట్ ఉన్నాయి. అంటే చదువుకున్నటువంటి యువతకు ఉద్యోగాలు లేవు. ఇండస్ట్రియల్ ఎస్టేట్, ఇండస్ట్రీలు ఉంటే మంచిదని మీరు అడుగుతున్నారు. ఇండస్ట్రీలు ఉంటే మంచిదంటే ఇండస్ట్రీలు ఉన్నట్టే తరిమేస్తున్నారు కాబట్టి ఇండస్ట్రీ ఎలా వస్తుంది? ఇండస్ట్రీ రావాలంటే నేను ఒక కంపెనీ పెట్టాలనుకుంటే దానికి తగిన ఆర్థిక స్తోమత కావాలి. ఆ స్తోమత పెట్టేవాళ్ళు ఎవడో ఉంటాడు, వస్తారంటారు, మీరే రావచ్చు, నేను ఇక్కడ ఒకటి స్టార్ట్ చేస్తాను. దానికి తగినటువంటి సౌకర్యం చేయాల్సిన ప్రభుత్వం, ఆ ప్రభుత్వం చేయటం లేదు. ఉన్నట్టే తరిమేసేటప్పుడు లేనిది రమ్మనేటువంటిది యువతకు ఎలా వస్తుందండి? కాబట్టి మనకు కూడా ఇండస్ట్రియల్ పార్క్ ఉంది. ఇప్పుడు మా ఇంటి దగ్గర పక్కలోనే మనకు కూడా ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది. మరి ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉండి కూడా ఇక్కడ కంపెనీలు కూడా కొన్ని రాకుండా పోవడానికి కారణం మనమే. మనమంటే మన ప్రభుత్వం, మనం ఎన్నుకున్న నాయకులు ప్రవర్తన బాగుంటే మనందరం శుభ్రంగా బయటకు వస్తాము. మన పలమనేరులో బెంగళూరు పోవాల్సింది, మద్రాసు పోవాల్సింది అని మళ్ళీ హైదరాబాద్ పోవాలి. మీరు చెప్పింది కరెక్టు. నా మనమడు కూడా ఈరోజు హైదరాబాద్ పోయి ఉద్యోగం చేస్తున్నాడంటే మీరు కూడా నవ్వుతారు అసలు. ఎందుకంటే నా మనవడు ఉద్యోగంలో చేరి కూడా ఒక వన్ ఇయర్ అయింది. వాడు ఏమంటే తాత హైదరాబాద్ బాగుంది అంటున్నాడు. హైదరాబాద్ బాగుందంటే ఏమి?
అక్కడ సౌకర్యాలన్నీ బాగున్నాయి.
అక్కడ మనం ఇక్కడ మన యొక్క రాష్ట్రంలో కూడా మన తిరుపతి చాలు, మనం ఎంతో డెవలప్ చేయొచ్చు. మన తిరుపతి ప్రపంచ దేశాల్లోనే మనకు ఉన్నటువంటిది ఏమంటే తిరుపతి తిరుమల క్షేత్రం. కాబట్టి ఆ తిరుమల క్షేత్రం ఆ కొండ మీద ఎన్నో ఫ్యాక్టరీలు కట్టచ్చు. అది లేకుండా అక్కడ ఉన్నటువంటిది కలపనంతా ఎర్రచందనమనే అమ్ముకుంటున్నారు కాబట్టి డెవలప్మెంట్ లేదు. నాయన ఏమనుకోవద్దండి. చేయడానికి మీలాంటి యూత్ అందరూ ముందుకొచ్చి ఎవరు ఇక్కడ మాత్రం దయచేసి మీరు మతము కులము అనేది మాత్రం బయట పెట్టండి. మీరు నమ్మకపోతే నీకంటే నిజమైన సత్యం చెప్తాను, మీరు బాధపడకుండా వినేదిగా ఉంటే కనుక. నేను చదువుకునే రోజుల్లో అంటే 1957, 58, 60, నాది 63 కంతా ఎస్ఎల్సీ అయిపోయింది కాబట్టి మీరు 66లో ఎస్ఎల్సి మళ్ళీ రిజిస్ట్రేషన్ అయింది. నేను చదువుకున్న వాళ్ళు మీరు చెప్తే నమ్మరు. నేను స్కూల్కి వెళ్తున్నప్పుడు, నేను చిన్నప్పుడు పుట్టినప్పుడు మా అమ్మకు పాలు లేదండి, పూర్తిగా పూర్తిగా లేదు. మరి ఏం చేసేది? ఆ రోజులు అందరూ చూస్తారు, ఆవు పాలు తాగలేదు. కాబట్టి ఏం చేసేది, మా నాన్నకు రెండో భార్య కొడుకు నేను అసలు ఏంద్రా ఇలాంటి పరిస్థితుల్లో అని చెప్పి అతను పక్కనే హరిజన వాడు ఉంటుంది కాబట్టి అక్కడ అచ్చమ్మ అని ఆమె ఉంటుంది, మీకు చెప్తున్న పేరు కూడా. ఆడపోయి ఆమె కొడుకు పుట్టి చనిపోయాడు, ఆమెకు పాలు ఉన్నాయి. మా అడిగాడు రోజు, ఏం మామ అంత బాధపడతావని మా నాన్న మామ అని. సార్ తీసుకెళ్ళి ఇచ్చింది. సంతకాడ కమ్మిలో తొడుకొని పోయి ఆడ పడేసేది. అందరూ చూస్తారు కదా మళ్ళా నాయుళ్ళు రెడ్లు.
ఆ!
మళ్ళీ తెల్లవారుజామున 5 గంటలకు పోయి ఎవరు చూడకముందే 3 గంటలకు ఎత్తుకొని ఇచ్చేసేది.
ఎత్తుకొచ్చుకున్నా.
ఇలాగా 6 నెలలు సంవత్సరం నాడు చూసి నాకు తెలియదు, నాకే తెలుస్తుంది ఎంతకంత ఉంటా.
ఆ!
తర్వాత పెద్ద అయిన తర్వాత 7వ క్లాస్ 6వ క్లాస్ అవుతున్నప్పుడు అప్పుడు మాకు 6th form 7th form ఇలాంటి క్లాసులు కాదు మాకంతా. ఇప్పుడు ఎస్ఎల్సి అంటారు, అప్పుడు ఈఎస్ఎల్సి అంటే ఏమి, 8th క్లాస్కే ఒక ఎస్ఎల్సి. అలాంటప్పుడు నేను లేటుగా వచ్చా, పనికి వచ్చింది ఆయన పాపం, మళ్ళీ పిల్లలు ఆయమ్మకి ఏమేం మల్దానా ఇట్టే అన్నా, మల్దానా బేవరసమ్మ వెనకొండ నీ మూలమన్నా అని కోపం వచ్చింది. 10 మందిలో పాడతా ఆడతా పని చేసాము లేచి, వారు నా కొడక నా దగ్గర పాలు తాగి నన్ను తిడతావనింది. నాకు అర్థం కాలే, దేవుడా ఇది పరిస్థితి ఇలాంటి తయారైపోయింది. నేను 7వ క్లాస్ అవుతా అంటే నాకు 12 ఏళ్ళు 13 ఏళ్ళ వయసు,
నేను నేను క్లాస్ షీట్స్‌ని నీకు.
నాకు తెలీదు. ఇంటికి వచ్చి ఏడ్చుకుంటా వచ్చినా, నాన్న ఏంది ఈ విధంగా అంటుంది, మాలది మనం తిడతా ఉందన్న. మరి నా కొడక నీ పాలు తాగిన దానిరా, 6 నెలల సంవత్సరం ఇచ్చింది బేవర్స్ ఆయన నన్ను కొట్టాడు. ఇదేం అర్థం కాలే. కాబట్టి ఇప్పుడు చూడండి, మీరు ఒకసారి ఎగ్జాంపుల్ చూడండి, మతం అన్నారు కదా, వాళ్ళు ఎస్ఎస్ అన్నారు కదా, మరి నేను నా శరీరంలో ఏముంది రేపు చెప్పండి మీరే. కాబట్టి ఇలాంటిది కాదు, మతము కులము అనేది మనకు సంబంధమే లేదు.